శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే పద్నాలుగో తారీఖు రాత్రి సుమారు పది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారికి గురుగ్రహం మిథున రాశిలో ప్రవేశించడం అంటే వీరికి మిత్రస్థానం మరియు ధనస్థానంలో మారడం జరిగింది. అంటే ఇంతకన్నా అదృష్టం అన్నది ఇంకొకటి ఉండదు. సుమారుగా ఈ రాశి వారికి పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు ధనస్థానంలో ప్రవేశించాడు. అంటే మీ కుటుంబంలో మీ యొక్క క్యాష్ బాక్స్లో కుబేరుడు ఉంటే ఎలా ఉంటుందో అలాగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే లాభాధిపతి కూడా అవటం వల్ల కంపల్సరిగా మీ యొక్క ఆదాయ వనరులు పెరుగుతాయి. మీకు గతంలో రావాల్సినటువంటి ధనం తిరిగి మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఇక అష్టమాధిపతి ఆకస్మిక ధనలాభానికి ఐశ్వర్యానికి కారణం అవుతూ ఉంటాడు. అందువలన ఏంటంటే గురువు యాక్చువల్గా ధనకారకుడు అయ్యాడు. అలాగే మీకు రెండు ధనస్థానాలకి, అటు అష్టమ స్థానానికి అటు లాభస్థానానికి కూడా కారణమయ్యాడు. ఆ కారణం వల్ల మీకు ఈ సంవత్సరం నుంచి పుష్కలంగా ధనయోగం ఏర్పడుతుంది. తర్వాత ఏంటంటే శుభకార్యాలు, ఏదో ఒక శుభకార్యం మీ కుటుంబంలో జరుగుతుంది. అంటే ఏ విధంగా గురువు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని ఎక్స్పాండ్ చేయడం జరుగుతూ ఉంటుంది, పెంచుతూ ఉంటాడు అనమాట. అంటే కుటుంబం యొక్క సంఖ్య పెరుగుతుంది. ఏ విధంగా పెరుగుతుంది? మీకు సంతానం కలగడం ద్వారా, మీ సంతానానికి వివాహం ద్వారా, లేదంటే మీ సంతానానికి సంతానం కలగడం ద్వారా మీ యొక్క కుటుంబం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. సాధారణంగా ఈ సమయంలో మీ కుటుంబంలో మీ కుటుంబంలో ఎవరైనా జన్మిస్తే అది మీకు అదృష్టంగా మారే అవకాశం ఉన్నది. సో ఆ కారణం వల్ల మీ యొక్క సంతానం వివాహం కానీ సంతానం కొరకు కానీ సిన్సియర్గా ప్రయత్నం చేస్తే అదృష్టవశాత్తు మీ కుటుంబాన్ని ఉద్ధరించే సంతానం కలిగే అవకాశం ఉంటుంది. ఇక దాని తర్వాత ఏంటంటే అష్టమాధిపతిగా ధనస్థానంలో ఉన్నప్పుడు ఒక విధంగా ఒక చెడు కార్యక్రమం ద్వారా, అంటే అది చెడు జరిగిన తర్వాత మీకు లాభాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే అష్టమం కాబట్టి ఏదో పెద్దవాళ్ళు మీకు ఏదన్నా వీలునామా రాసి వారు కాలం చేయడం వల్ల ఆ ధనము ఆ ఆస్తితో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. లేదంటే ఇన్సూరెన్స్ ద్వారా పెద్దవారు ఏమైనా ఇన్సూరెన్స్ చేసి ఉంటే ఆ ఇన్సూరెన్స్ ధనం మీకు వచ్చే అవకాశం ఉన్నది. ఏదన్నా ఆకస్మికంగా వచ్చే ధనం చాలా వరకు అది అధికంగానే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే సహజ భాగ్యస్థానం ధనుసు రాశి మీకు అష్టమ రాశి అయింది. సో ఆ కారణం వల్ల ఒక మంచి సంపద మీకు రావడం జరుగుతుంది. ఇంకా లాభాధిపతి అన్నప్పుడు అది మీనరాశి అవ్వటం వల్ల మీరు చేసిన పుణ్య కార్యక్రమాల ద్వారా మీ యొక్క తోడబుట్టిన వారు, మీకన్నా పెద్దవారు ఎవరన్నా ఉన్నా గురు సమాన వ్యక్తులు లాంటి వాళ్ళు కంపల్సరిగా, అంటే ధనలాభం అన్నది కేవలం ధనమే కాకుండా వారి యొక్క మంచి విజ్ఞానాన్ని మీకు అందివ్వచ్చు. మీ కుటుంబానికి ఒక మంచి జరగాలని ఒక పూజా కార్యక్రమం చేపట్టవచ్చు. లేదంటే మీకు అదృష్టాన్ని కలిగించే ఒక వస్తువు లాంటిది కూడా మీకు లభించవచ్చు. సో ఏదైనా అదృష్టం రాబోతుంది. ఇక రెండో స్థానంలో ఉన్నటువంటి గురువు అష్టమ స్థానాన్ని వీక్షిస్తాడు. అష్టమం అనేది ఇందాక అనుకున్నట్టు ఐశ్వర్యాన్ని కలిగించే అవకాశం ఉంది. స్త్రీలకి సౌభాగ్య యోగాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే మామూలుగా అందరూ కూడా మీ యొక్క నడవడిక, మీ యొక్క క్యారెక్టర్ని మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే చిన్న చితగా కొంతమందికి ఎంత గొప్పవాడికన్నా ఏదో ఒక బలహీనత ఉంటుంది. ఆ బలహీనతని చాలామంది ఏం చేస్తారంటే దాన్ని ఇంప్రూవ్ హైప్ చేసి ఆ పేరుతో మిమ్మల్ని పిలవడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా అష్టమంలో మన బలహీనతలు, మన వ్యసనాలు కూడా చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అటువంటి బలహీనతల నుంచి, వ్యసనాల నుంచి బయటపడి దానికి సంబంధించినటువంటి బ్యాడ్ నేమ్ లాంటిది ఏమైనా ఉంటే మీరు దాన్ని తొలగించుకోవడానికి, మిమ్మల్ని మంచి మార్గంలో పెట్టడానికి విజ్ఞానవంతమైనటువంటి గ్రంథాలు తెలుసుకొని దాంట్లో సారాన్ని అర్థం చేసుకొని చక్కగా మంచి వ్యక్తిగా మారడానికి ఈ ధనస్థానంలో ఉన్నటువంటి గురువు అష్టమాన్ని వీక్షించడం వల్ల మిమ్మల్ని ఒక సాంప్రదాయ వ్యక్తిగా, సంస్కారవంతుడిగా మార్చే అవకాశం ఉన్నది. ఇక రెండో స్థానంలో ఉన్నటువంటి గురువు రెండు, ఆరు, పది స్థానాల్ని బలపరుస్తాడు. అంటే ఇవి ధనస్థానాలు, వృత్తికి సంబంధించినవి. ఆరో స్థానం అన్నది సర్వీస్, మీరు ఎంత కష్టపడతారు, మీ కింద పనిచేసే వాళ్ళు మీకెంత లాయల్గా పనిచేస్తారు, వృత్తిలో మనం ఎంత ప్రతిఫలాన్ని పొందగలం, ఎంత నిజాయితీగా ఉండగలం, ఇవన్నీ ఆరో స్థానాన్ని బట్టి చెప్తూ ఉంటాయి. అంటే కొన్ని సందర్భాల్లో అనారోగ్యాన్ని, ఆరోగ్యాన్ని కూడా చెప్తుంటాయి. బట్ ఏదైనా వృత్తి విషయంలో చాలా సిన్సియర్గా ఉంటారు. మరి దశమాన్ని గురువు వీక్షించడం అంటే కంపల్సరిగా వృత్తిలో ఉన్నటువంటి లోపాలని సరి చేసుకొని చాలా చక్కగా మీరు కొత్తగా పనిలో కొత్త విషయాలు తెలుసుకొని మీ యొక్క అధికారుల్ని మెప్పించే విధంగా అర్హత సంపాదిస్తారు. అలాగే ఒక మంచి ఉద్యోగిగా పేరు తెచ్చుకునే అవకాశం ఉంది. బట్ ఇవన్నీ పక్కన పెడితే మరి మన వృషభ రాశి వారికి అధికమైనటువంటి సంపద, ఐశ్వర్యం లభించబోతుంది. ముఖ్యంగా గురువు అత్యంత శుభగ్రహం. గురువు యొక్క కారకత్వాలు సంతానకారకుడు, ధనకారకుడు, జ్ఞానకారకుడు. అలాగే మనం గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో మనకు అందించే ప్రయత్నం గురుగ్రహం వల్లే జరుగుతూ ఉంటుంది. మనం ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్య కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలన్నీ కూడా గురువు మనకి వేరే రూపంలో అనుగ్రహించడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురువు ఒక శుభగ్రహ రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ శుభగ్రహం యొక్క రాశి ఫలితాలను కూడా కలిపి మనకి అందించడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు గురువు ప్రవేశిస్తబోతున్నటువంటి మిథున రాశి, అది బుధుని యొక్క స్వక్షేత్రం. బుధుడు ఒక విద్యార్థి లాంటి వాడు అన్నమాట. చాలా యువకుడు అవటం వల్ల విద్యార్థిగా ప్రతిదీ తెలుసుకునే ప్రయత్నం బుధుడు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే విద్య, ఉన్నత విద్య, టెక్నాలజీ బుధుడు కారకత్వాల్లో ఉంటాయి. అలాగే వ్యాపారానికి కూడా బుధుడే కారణమవుతుంటాడు. ఇప్పుడు ఉన్నటువంటి అకౌంటెంట్స్ అవనివ్వండి, ఈ ఫైనాన్స్ అవనివ్వండి, వాటి లెక్కలు, వ్యవహారాలు, అంటే మొత్తం వ్యాపారం అంతా కూడా బుధుడు యొక్క తెలివితేటల మీద రాశిలో, లగ్నంలో బుధుడు ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. అది అటువంటి బుధుడు రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం వల్ల ఇది ఎక్కువగా విద్యార్థులకి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది, వ్యాపారస్తులకి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారం అభివృద్ధి ఎంత ఉంటుంది, మనీ రొటేషన్ పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే జనులందరికీ కూడా ఈ ఫలితాలు అందడం జరుగుతూ ఉంటుంది. వాణిజ్యంగా ఒక రాష్ట్రమో, ఒక దేశమో, ఒక నగరం ఎదిగినప్పుడు అందులో ఉన్న వారందరికీ ఏ విధంగా ప్రయోజనం కలుగుతుందో ఈ సమయంలో కూడా అందరూ జ్ఞానవంతులై, విజ్ఞానవంతులై మంచి కార్యక్రమాల యందు ఆసక్తి చూపడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణాల వల్ల మరి బుధుడు యొక్క రాశిలోకి గురుగ్రహ ప్రవేశం ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది అనుకున్నప్పుడు సాధారణంగా గురువు కేంద్రాల్లోకి వచ్చిన అంటే ఏడు పది నాలుగు వచ్చిన, కోణాల్లోకి వచ్చిన అంటే ఐదు తొమ్మిదిలోకి వచ్చిన అనుకూలిస్తాడు. అలాగే ధనస్థానంలోకి, లాభస్థానంలోకి వచ్చినప్పుడు విశేషంగా ధనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కేవలం గురువు తను మీ యొక్క రాశికి ఏ ఏ భావాలకి కారకత్వాలు వహిస్తుంటాడో ఆ ఫలితాలతో పాటు గురువు సహజంగా ఉన్నటువంటి సంతానాన్ని, ధనాన్ని, విజ్ఞానాన్ని, సంస్కారాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మనకేమి దశలతో గిశలతో సంబంధం లేదు. సాధారణంగా గురువు ఐదో స్థానంలోకి వస్తే సంతానాన్ని ఇవ్వడం, తొమ్మిదో స్థానానికి ఇస్తే ఉన్నత విద్య, ఇవి కామన్గా జరుగుతుంటాయి. అటువంటి శుభగ్రహం ఇప్పుడు మిథున రాశిలోకి రావడం జరిగింది. మరి మిథున రాశిలో ఏ గ్రహం వచ్చినా కూడా దాని యొక్క ఫలితాలు చాలా తొందరగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే బుధుడు అతి శీఘ్రంగా ప్రయాణించే గ్రహం, అంటే చంద్రుడు తర్వాత వేగంగా ప్రయాణించే గ్రహం బుధ గ్రహం. అటువంటి బుధ గ్రహంలోకి, బుధుని యొక్క రాశిలోకి గురువు రావటం వల్ల కంపల్సరిగా రావటమే రావటమే అటు విద్యా వ్యవస్థ బాగుపడుతుంది, వ్యాపారం పెరుగుతుంది, మీడియేటర్గా ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విదేశ వ్యవహారాలు బాగా చక్కబడే అవకాశం ఉంది. మరి ఇదే సమయంలో గురుగ్రహం ఏదైనా ఒక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ ప్రవేశించిన రోజు నుంచి పుష్కరాలు ప్రారంభమవుతాయి. అంటే పుష్కరాలు ఏ నదికి పుష్కరం వస్తే ఆ నదిలో స్నానం చేయడం వల్ల మరి వ్యక్తుల యొక్క పాపాలు నశిస్తాయని, వారి యొక్క పెద్దలు సంతోషిస్తారని, మరి జాతకుడు పరిపూర్ణంగా ఉండడం జరుగుతుంటుంది. మరి ఈ సంవత్సరంలో మరి ఇప్పుడు గురువు మారడం వల్ల సరస్వతీ నదికి పుష్కరాలు రావడం జరుగుతూ ఉంది. ఇది కూడా ఒక విధంగా మరి విద్యార్థులకి, వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీ మీ యొక్క రాశులను బట్టి, మిగతా గ్రహాల స్థితిని బట్టి వీలున్న వాళ్ళు, అంటే కేవలం ఈ పుష్కరాలు వచ్చినప్పుడు సరస్వతీ నది అనుకోకుండా అవకాశం ఉన్న వాళ్ళు అక్కడ స్నానం చేయొచ్చు. లేని వాళ్ళు ఆ పన్నెండు రోజుల్లో ఏదో ఒక పుణ్యనదిలో కూడా మనం స్నానం చేసినా ఆ ఫలితం మిగతా వాళ్ళందరికీ కూడా రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఇది ఒక రెమెడీ లాగా మాట. మనం ఏదన్నా గురుగ్రహం అనుగ్రహం కావాలంటే ఈ పుష్కరాలు జరిగే సమయంలో నదీ స్నానం చేయడం వల్ల జాతకుడి యొక్క పుణ్యం మరింత బలమై జాతకుడు ఇంకా ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. గురువు ఏ భావంలో ఉన్నప్పటికీ కూడా ఆ గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే కంపల్సరిగా గురువు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చెడ్డ ఫలితం రాకుండా కాపాడడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు మరి అంటేనే అందులోనే పేరులోనే ఉంది గురువు. మీకు విద్య నేర్పిన గురువు, మీ తల్లిదండ్రులు, వీళ్ళని పూజించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం పొందుతారు. అంటే మరి ఈ రోజుల్లో అది చాలామందికి నచ్చని వరడం. దానివల్ల కనీసం వాళ్ళని పూజించడం అంటే పువ్వులతో ఏం పాదాలకు నమస్కారం పెట్టక్కర్లేదు, వాళ్ళని గౌరవప్రదంగా చూస్తే సరిపోతుంది. మీకు వీలుంటే వారికి కావాల్సినటువంటి సదుపాయాలు చూస్తూ వారు మనసు కష్టపెట్టకుండా ఉంటే చాలు. ఏదో చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవడం, ఏదన్నా వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళకి మనసు కష్టపెట్టకుండా చూస్తే సరిపోద్ది. ఇది కామన్గా ఇప్పుడు జరిగే పనులు కాదు. కానీ ముఖ్యంగా దత్తాత్రేయుడు, త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తక్షేత్రాన్ని దర్శించి చక్కగా ఆ దత్తుడిని పూజించవచ్చు. లేదా రాఘవేంద్ర స్వామి, లేదా మన షిరిడి సాయిబాబా వారు, వీళ్ళని ఆశ్రయించి చక్కగా గురుసేవ చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటూ అదొక చేసుకోవచ్చు. అంటే గురు చరిత్ర చదువుకోవడం, ఆ గురు చరిత్రలో చెప్పిన విధంగా నడుచుకోవడం, ఇది కూడా గురుగ్రహ అనుగ్రహానికి కారణమవుతూ ఉంటుంది. వీటన్నిటికన్నా the best ఏంటంటే ఏదైనా గురువారం రోజు గోశాలను సందర్శించి అక్కడ ఆ గోశాలని శుభ్రంగా తుడిసి అక్కడ ఉన్నటువంటి చెత్త చెదారం తొలగించి దోమలు ఈగలు రాకుండా ఆ గోవుకి ఏదైనా మంచి ఫ్యాను కూలరో ఏర్పాటు చేసి, ఆ గోవుకి శుభ్రంగా ఏదో కూలరో ఫ్యానో ఏర్పాటు చేసి సంవత్సరం గోశాలన్నా ఆ గోరక్షణ చేయడం వల్ల, గోవుకి శుభ్రంగా స్నానం చేయించడం వల్ల, గోవుకి అనేక రకాల పదార్థాలు ఏం అక్కర్లేదు కానీ చక్కగా పచ్చగడ్డి పెట్టడం వల్ల మీకు విద్య కావలసిన వాళ్ళు పచ్చగడ్డి పెట్టండి, ధనం కావలసిన వారు తోటకూర పెట్టండి, అలాగే ఆరోగ్యం కావలసిన వారు నానబెట్టిన శనగలు పెట్టండి. సో ఏది పెట్టినా మంచి ఫలితం ఇవ్వగలిగేది. గురుగ్రహానికి చాలా మంచి రెమెడీ మన ఈ గోసేవ. దీని అన్నిటికన్నా అన్ని గ్రహాలకి మంచిగా చేసే ఒక రెమెడీ ఏంటంటే, మీరు అంటే ఇంక మన చేత కాదు, ఇంకా మొత్తం అన్ని ఇబ్బందులు మనకే ఉన్నాయి, అటు భార్య విడిచిపెట్టింది, తల్లిదండ్రులు తరివేశారు, అప్పులోళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, కట్టుకోవడానికి సరైన బట్ట కూడా లేదు అనుకున్నవారు మీరేం చేస్తారంటే ఏదైనా ఒక టెంపుల్లో చక్కగా మకాం అక్కడికి మార్చేయండి. ఆ పెం ఆ టెంపుల్లోనే పడుకోవడం, పొద్దున్నే నాలుగు గంటలు లెగిసి శుభ్రంగా ఆ టెంపుల్ని శుభ్రంగా తుడిసేసి వచ్చిన పూజారి గారికి సహాయం పడుతూ వచ్చిన భక్తులకి ఏదో దారి చూపించడం, వాళ్ళకి పూజలో సహకరించడం చేస్తూ కేవలం ఆ గుడిలో ప్రసాదం మాత్రమే తింటూ ఒక వారం రోజులు ఈ విధంగా చేయడం వల్ల జన్మ జన్మల దరిద్రం తీరిపోతూ ఉంటుంది అన్నమాట. అంటే మీకు మన ఊర్లో గుడి అనుకోండి సిగ్గుపడచ్చు, ఏం పర్లేదు, మీరు వేరే రాష్ట్రమైనా వేరే దేశమైనా లేదు కొద్దిగా దూర ప్రాంతంలో ఉన్న గుడైనా చక్కగా ఆ గుడిలో సేవ చేసి ఆ నైవేద్యాన్ని స్వీకరించి చాలా మరి అంటే అక్కడ కూడా కొంత నియమంగా ఉండాలి. కొంతమంది ఆ గుళ్ళో పడుకొని గుళ్ళో చేస్తూ రాత్రి మందు కొడుతుంటారు. అలా కాకుండా చాలా జాగ్రత్తగా ప్రశాంతంగా పవిత్రంగా ఉండడం వల్ల చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒకసారి చేసి చూడండి. మరి ఈ మధ్యనే ఒక గురుగారు నాకేం చెప్పారంటే, మనకి శ్రీశైలంలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి. ఋషులు లాంటి వాళ్ళు ఆశ్రమం చేసుకుని వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడుతుంటారు. అటువంటి ఆశ్రమంలో కూడా మీరు అంటే ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు అక్కడ ఆశ్రమంలో చేరిపోయి వాళ్ళకి ఏం డబ్బులు కట్టక్కర్లేదు, అక్కడ ఆశ్రమంలో సేవ చేస్తూ అక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళకి సేవ చేస్తూ వాళ్ళు పెట్టింది తింటూ ఒక వారం రోజులు ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది అన్నా పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.